ఒక మనిషి గుండె లేకుండా నూట ఐదు రోజులు బతికాడు. ఎస్, మీరు విన్న నిజమే. కానీ ఎలా? ఒక టైటానియం హార్ట్తో. ఈ అద్భుతాన్ని ఆస్ట్రేలియాలో డాక్టర్ డానియల్ టిమ్స్ సాధ్యం చేశారు. ఇది ప్రపంచంలోనే మొదటిసారి జరిగిన సంఘటన. దీన్ని the Guardian, ABC news మరియు మోనాష్ యూనివర్సిటీ అఫీషియల్గా నిర్ధారించాయి. నేను ఈ విషయం చదివినప్పుడు షాక్ అయ్యాను. మీరు ఖచ్చితంగా అవుతారు. టైటానియం హార్ట్ అంటే ఏంటి? అది ఎలా పనిచేస్తుంది? ఎందుకు గొప్పది అని ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to NAVA SAMACHARAM channel. Like, subscribe చేసి ఈ వీడియో జర్నీ స్టార్ట్ చేద్దాం. అసలు జరిగిన సంఘటన ఏంటి? ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆస్ట్రేలియాలో ఫార్టీ ఇయర్స్ వయసున్న వ్యక్తి గుండె పాడైపోయింది. బ్లడ్ పంప్ చేయలేక ప్రాణం పోయే పరిస్థితి. ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్లో డాక్టర్స్ డాక్టర్ డానియల్ టిమ్స్ నేతృత్వంలో ఒక టైటానియం హార్ట్ని అతని శరీరంలో అమర్చారు. ఆశ్చర్యం ఏంటంటే అతను ఈ హార్ట్తో వన్ నాట్ ఫైవ్ డేస్ బతికాడు. అంటే దాదాపు త్రీ అండ్ హాఫ్ మంత్స్. ఇది ప్రపంచంలోనే మొదటిసారి ఒక మనిషి పూర్తి ఆర్టిఫిషియల్ హార్ట్తో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చ్లో డోనార్ హార్ట్ పొంది మళ్ళీ సర్జరీ అయ్యేంత వరకు ఈ ఆర్టిఫిషియల్ హార్టే అతన్ని బతికించింది. The Guardian, ABC news మరియు మోనాష్ యూనివర్సిటీ ఈ విషయాన్ని అఫీషియల్గా డిక్లేర్ చేశాయి. ఇది నిజం. ఈ సంఘటన సైన్స్లో ఒక రెవల్యూషన్ కాదా? అసలు ఈ ఆర్టిఫిషియల్ హార్ట్ని ఎలా చేశారో తెలుసుకుందాం. ఈ ఆర్టిఫిషియల్ హార్ట్ని బైవాకోర్ అనే టెక్నాలజీతో తయారు చేశారు. దీన్ని బైవాకోర్ టోటల్ artificial heart అని కూడా అంటారు. ఈ టైటానియం హార్ట్ ఒక సెంట్రిఫికల్ రోటరీ పంప్. ఇది గుండెలా కొట్టుకోదు, బ్లడ్ ని కంటిన్యూస్ గా సర్క్యులేట్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ డానియల్ టిమ్స్ ఈ టెక్నాలజీని ఆస్ట్రేలియాలో రూపొందించారు. ఇది టైటానియం మెటల్ తో చేసిన చిన్న సమర్థవంతమైన యంత్రం. దీని డిజైన్కి వచ్చేసరికి లోపల ఒకే ఒక రోటర్ ఉంటుంది. దీనిపై రెండు వైపులా ఇంపెల్లర్ బ్లేడ్స్ ఉంటాయి. ఈ రోటర్ మ్యాగ్నెటిక్ లెవిటేషన్ టెక్నాలజీతో గాల్లో తేలుతుంది. జనరల్గా ఈ టెక్నాలజీని హై స్పీడ్ ట్రైన్స్ లో వాడతారు. దీనివల్ల రోటర్ ఏ భాగాన్ని టచ్ చేయదు, ఎక్కువ కాలం పనిచేస్తుంది. రక్తాన్ని ఊపిరితిత్తులకు మరియు శరీరం అంతా పంపుతుంది. సెకండ్కు పన్నెండు లీటర్ల వరకు పంప్ చేస్తుంది. దీనికి స్మార్ట్ ఫీచర్స్ కూడా ఉన్నాయండి. ఒక కంట్రోలర్ పేషెంట్ యాక్టివిటీని సెన్స్ చేసి రోటర్ స్పీడ్ని అడ్జస్ట్ చేస్తుంది. నడుస్తున్నప్పుడు స్పీడ్ పెంచి విశ్రాంతిగా ఉన్నప్పుడు తగ్గిస్తుంది. బ్లడ్ని సున్నితంగా హ్యాండిల్ చేసేలా డిజైన్ చేశారు. దీనివల్ల బ్లడ్ క్లాట్స్ అండ్ డ్యామేజ్ రిస్క్ చాలా వరకు తగ్గుతుంది. ఇక రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో అమెరికాలో టెక్సాస్ హార్ట్ యూనివర్సిటీలో ఈ హార్ట్ని మొదటిసారి అమర్చారు. ఎఫ్డిఏ ఎర్లీ ఫిజిబిలిటీ స్టడీలో ఐదుగురు పేషెంట్స్కి విజయవంతంగా డోనార్ గుండె వచ్చేంత వరకు ఈ హార్ట్తో బతికించారు.
ఇప్పుడు ట్వంటీ పేషెంట్స్కి ఈ స్టడీ విస్తరిస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందో, దీన్ని ఎలా ఫిక్స్ చేస్తారో చూద్దాం. బైవాకోర్ హార్ట్ ఒక బ్లడ్ పంప్. గుండెలా కొట్టుకోదు, కానీ రక్తాన్ని నాన్ స్టాప్గా పంపుతుంది. దీన్ని డాక్టర్స్ చెస్ట్లో ఫిక్స్ చేస్తారు, బ్లడ్ వెజల్కి కనెక్ట్ చేస్తారు. అండ్ దీని పంపింగ్ వచ్చేసరికి రోటర్ నిమిషానికి వేల సార్లు తిరుగుతూ రక్తాన్ని శరీరం అంతా ఊపిరితిత్తులకు పంపుతుంది. ఇంట్లో వాటర్ పంప్ లాగా రక్తాన్ని సర్క్యులేట్ చేస్తుంది. దీనికి పవర్ ఎలా అంటే బ్యాటరీ ప్యాక్ బయట ధరిస్తారు. వైర్ ద్వారా శక్తి లోపలికి వెళ్తుంది. ఈ పవర్తో రోటర్ తిరుగుతూ వన్ నాట్ ఫైవ్ డేస్ ఒక వ్యక్తిని బతికించింది. అసలు ఈ బైవాకోర్ హార్ట్ ఎందుకు స్పెషల్? లక్షల మంది గుండె సమస్యలతో డోనార్ గుండె కోసం వెయిట్ చేస్తుంటారు. చాలా మంది చనిపోతారు కూడా. ఈ హార్ట్తో వన్ నాట్ ఫైవ్ డేస్ వరకు బతకడం అంటే వాళ్ళకు టైం అండ్ హోప్ ఇచ్చినట్టే. ఇంతకు ముందున్న ఆర్టిఫిషియల్ హార్ట్స్ చాలా complex and large to carry కూడా. కానీ ఈ బైవాకోర్ హార్ట్ చాలా చిన్నది, సింపుల్గా పనిచేస్తుంది. ఈ ఆస్ట్రేలియన్ బ్రేక్ త్రూ ఇంటర్నేషనల్గా నిర్ధారణ అయినందున ప్రపంచవ్యాప్తంగా గుండె వైఫల్యాన్ని పరిష్కరించే విప్లవం తెస్తుంది. బైవాకోర్ టైటానియం హార్ట్ ఒక చిన్న యంత్రం, పెద్ద విజయం. డాక్టర్ డానియల్ టిమ్స్ చరిత్ర సృష్టించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం NAVA SAMACHARAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.